నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను నిత్య. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు అంతకంతకు వేడెక్కుతున్నాయి. ప్రతిపక్ష తెలుగుదేశం, జనసేన కలిసికట్టుగా ముందుకు వెళ్లేందుకు రంగం సిద్ధమైంది. ఇప్పటికే నియోజకవర్గాల్లో కార్యకర్తలు కలిసికట్టుగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రధానంగా Uttarandhra, గోదావరి జిల్లాలో ఈ ఐక్యత బాగా కనిపిస్తుంది. అయితే మెరుగైన సంఖ్యలో సీట్లు కావాలని జనసేన డిమాండ్ చేస్తుంది. దీని విషయంలో తెలుగుదేశం ఆచితూచి స్పందిస్తుంది. మరోవైపు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇప్పుడిప్పుడే కుదుట పడుతుంది. ఈలోగానే కాంగ్రెస్ సర్కార్ మీద ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ విమర్శలకు దిగడం వివాదాస్పదమవుతుంది. ఇటువంటి విశేషాలు సమాహారం ఇదండి సంగతి కార్యక్రమంలో స్వాగతం. tdp janasena కూటమికి సంబంధించి ఉత్తరాంధ్రలో సమీకరణలు వేగంగా మారుతున్నాయి. ఉత్తరాంధ్రలో మొత్తం 35 నియోజకవర్గాలు ఉండగా పొత్తులో భాగంగా జనసేనకు కేవలం 5 స్థానాలు మాత్రమే ఇస్తామని tdp వర్గాలు ప్రచారం చేస్తున్నాయి. chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ మధ్య ఏ మేరకు అవగాహన కుదిరిందో తెలియదు, కానీ కింది స్థాయి tdp నేతలు మాత్రం 30 స్థానాల్లో tdp పోటీ చేయబోతోందని అంటున్నారు. దీంతో Uttarandhra janasena నేతలు మండిపడుతున్నారు. తమ గౌరవానికి ఏమాత్రం భంగం వాటిల్లినా తాము ఊరుకునేది లేదని జనసైనికులు తెగేసి చెబుతున్నారు. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం సీట్ల విషయంలో ఎవరూ మాట్లాడవద్దని పార్టీ శ్రేణులకు పదే పదే చెబుతున్నారు. అలా మాట్లాడిన వారిని కోవర్టులుగా గుర్తించాల్సి వస్తుందని కూడా ఆయన హెచ్చరించారు కూడా.
వచ్చే ఎన్నికల్లో tdp janasena పొత్తులో భాగంగా జనసేనకు విశాఖ సౌత్, భీమిలి నియోజకవర్గాలతో పాటు యలమంచిలి, పెందుర్తి నియోజకవర్గాల్లో ఏదో ఒక స్థానాన్ని కేటాయిస్తారని Uttarandhra tdp నేతలు అంటున్నారు. అంతకు మించి ఒక్క సీటు కూడా ఇచ్చే పరిస్థితి లేదంటున్నారు. అయితే ఉత్తరాంధ్రలో చాలా మంది జనసేన నేతలు పోటీకి ఆసక్తిగా ఉన్నారు. tdp అధినేత chandrababu నాయుడు ఉత్తరాంధ్రలో రకరకాల సర్వేలు చేయించారని, వాటి ఆధారంగానే జనసేనకు సీట్ల కేటాయింపు జరుగుతుందని పార్టీ నాయకత్వం చెబుతోంది. ఉత్తరాంధ్రలో జనసేనకు చెప్పుకోదగ్గ బలం లేదు కాబట్టే 5 స్థానాలు ఇస్తున్నామన్నది స్థానిక tdp నేతల వాదన.
ఉత్తరాంధ్రకు సంబంధించి కొంతకాలం క్రితమే పడాల అరుణ జనసేనలో చేరారు. కొద్ది రోజుల క్రితం మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ హైదరాబాద్లో పవన్ కళ్యాణ్ను కలిసి పార్టీలో చేరుతున్నట్లు సంకేతమిచ్చారు. కొణతాల రామకృష్ణ అనకాపల్లి లోక్సభ స్థానాన్ని ఆశిస్తున్నట్లు చెబుతున్నారు. అయితే అనకాపల్లి ఎంపీ సీటు కోసమే tdp సీనియర్ నేత చింతకాయల అయ్యన్న పాత్రుడు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన్ను కాదని ఓ కోటీశ్వరుని అనకాపల్లి స్థానం కోసం chandrababu ఎంపిక చేసి పెట్టారని ప్రచారం జరుగుతోంది. ఆయన్ను కాదని ఈ సీటును జనసేనకు కేటాయిస్తారా అన్నది అనుమానమే అంటున్నారు రాజకీయ పండితులు. కాంగ్రెస్ హయాంలో ఎంపీగా ఉన్న కొణతాల దివంగత వైఎస్ఆర్ కేబినెట్లో కీలక మంత్రిత్వ శాఖను నిర్వహించారు. కొంతకాలం వైసీపీలో ఉండి ఆ తర్వాత దానికి రాజీనామా చేశారు. 2019 ఎన్నికల ముందు తిరిగి వైసీపీలో చేరుతున్నట్లు వార్తలొచ్చినా ఆయన చేరలేదు. ఆ ఎన్నికల్లో tdp తరపున ఆయన ప్రచారం చేశారు. ఆ ఎన్నికల్లో tdp ఓటమి చెందడంతో 5 ఏళ్లుగా కొణతాల రామకృష్ణ రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఇప్పుడు ఎన్నికలకు ముందు ఆయన జనసేనలో చేరడానికి సిద్ధమయ్యారు. అనకాపల్లి నియోజకవర్గానికి చెందిన కొణతాలతో పాటు ఆయనకు రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న మాజీ మంత్రి దాడి వీరభద్రరావు కూడా కొద్ది రోజుల క్రితమే tdp లో చేరారు. మొన్నటి వరకు వైసీపీలో ఉన్న దాడి ఈసారి పార్టీ మార్చారు. అనకాపల్లి అసెంబ్లీ సీటును తన కుమారుడికి ఇప్పించుకోవాలన్నది దాడి వీరభద్రరావు ఆలోచనగా తెలుస్తోంది. జనసేన పొలిటికల్ కమిటీ మెంబర్గా ఉన్న పడాల అరుణ విజయనగరం జిల్లా గణపతి నగరం నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని ఆశిస్తున్నారు. అలాగే నెల్లిమర్ల సీటు నుంచి మరో జనసేన నేత పోటీ చేయాలనుకుంటున్నారు. వైసీపీ నుంచి జనసేనలో చేరిన వంశీకృష్ణ విశాఖ సౌత్ లేదా భీమిలి సీటు ఆశిస్తున్నారు. భీమిలి సీటు తనదే అంటున్నారు జనసేన నేత పంచకర్ల సందీప్. గడిచిన 5 ఏళ్లుగా అదే పనిగా వైసీపీ ప్రభుత్వం మీద సందీప్ పోరాటం చేస్తున్నారు. దీంతో ఆయనకు సీటు తప్పనిసరి అని సందీప్ వర్గం ప్రచారం చేసుకుంటోంది.
అనకాపల్లి నుండి పరుచూరి భాస్కర్రావు, యలమంచిలి నుండి సుందరపు విజయ్ కుమార్లు జనసేన తరపున టికెట్లు ఆశిస్తున్నారు. అయితే వీరిలో ఏ ఒక్కరూ కూడా టికెట్ తమకే దక్కుతుందన్న ధీమాతో అయితే లేరు. అసలు ఈ సీట్లలో జనసేనకు ఎన్ని కేటాయిస్తారన్నది కూడా ఇంతవరకు తేలలేదు. అది తేలితేనే వీరి భవిష్యత్తు తెలుస్తుంది. జనసేన నాయకుడికి చెందిన ఓ దినపత్రికలోనే వచ్చే ఎన్నికల్లో tdp janasena పొత్తులో జనసేనకు 15 అసెంబ్లీ స్థానాలు, 2 లోక్సభ స్థానాలు కేటాయిస్తారని కథనం వండి వార్చారు. అందులో ఎంత నిజముందో తెలియదు. జనసేన అధినేత పవన్ను ఎక్కువగా అభిమానించే మాజీ మంత్రి కాపు నాయకుడు చేగొండి హరిరామ జోగయ్య అయితే జనసేనకు కనీసం 60 స్థానాల్లో పోటీ చేయాలని సూచించారు. ఈ ప్రతిపాదనను ఆయన పవన్ ముందే ఉంచారు. దానికి స్పందనగా పవన్ 60 స్థానాల కోసం ప్రయత్నం చేస్తామని, కనీసం 40 స్థానాల్లో పోటీ చేసేలా చూస్తామని అన్నట్లు హరిరామ జోగయ్య ప్రకటించారు. ప్రస్తుతం chandrababu నాయుడు రాష్ట్రమంతటా సుడిగాలి పర్యటనలు చేస్తూ సభలపై సభలు నిర్వహిస్తున్నారు. సీట్ల సర్దుబాటు పూర్తయితే అప్పుడు మరో దఫా ప్రచారానికి వెళ్తారు. అప్పుడే పవన్ కళ్యాణ్ కూడా ప్రచారంలో యాక్టివ్ అవుతారని అంటున్నారు. ఉత్తరాంధ్రలోనే కాదు, ఇతర జిల్లాల్లోనూ tdp జనసేనల మధ్య పొత్తులో తమ సీట్లకు రెక్కలొస్తాయని tdp నేతలు ఆందోళన చెందుతున్నారు. తమ నియోజకవర్గాలను జనసేనకు కేటాయించేస్తే రాజకీయంగా తాము వెనకబడిపోతామని వారు కంగారు పడుతున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో tdp సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి తాను ప్రాతినిధ్యం వహిస్తున్న రాజమండ్రి రూరల్ సీటు జనసేనకిస్తారని తెలిసి రగిలిపోతున్నారు. మరికొందరు tdp సీనియర్ల సీట్లు కూడా జనసేన ఖాతాలో పడే అవకాశం ఉందంటున్నారు. దీనిపై tdp శ్రేణులు అసంతృప్తిగా ఉన్నాయి. అటు జన సైనికులు కూడా tdp కార్యకర్తలు, నేతల వైఖరిపై కోపంగా ఉన్నారు. chandrababu కష్టాల్లో ఉన్నప్పుడు అండగా నిలిచిన పవన్ కళ్యాణ్ పార్టీకి tdp ఇచ్చే విలువ ఇదేనా అని వారు నిలదీస్తున్నారు.